హాయ్ ఫ్రెండ్స్, కోడిపేలు నివారించడానికి మనకు చాలా మార్గాలు ఉన్నాయి. వాటిల్లో నేను ఒకటి ఇంగ్లీష్ మెడిసిన్తో వీడియో చేశాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మనకి బీడి భూముల్లోనూ ఇళ్ళ పక్కన చాలా గట్లమ్మటి దొరికే పిచ్చి పొగాకు, పిచ్చి తంబాకు అంటారు. దీంతో కూడా నేను వీడియో చేశాను. అయితే ఫ్రెండ్స్, కోడిపేలు ఉన్న దాన్ని బట్టి, అంటే ఎక్కువగా ఉంటే ఒక రకంగా, కోడిపేలు తక్కువగా ఉంటే మరొక రకంగా వీటితో మనం ట్రీట్మెంట్ చేయవలసి ఉంటుంది. అలా కాకుండా ఏదో ఒక రకంగా చేసాంలే అనుకుంటే కోడిపేలు పోవచ్చు, పోకపోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మన మిత్రులకి చాలామందికి కూడా వెటర్నరీ మెడికల్ షాపులు అందుబాటులో లేవు కాబట్టి వాళ్ళు మెడిసిన్స్ ఉపయోగించడం కష్టంగా ఉంది. మరి కొందరికేమో ఈ తంబాకు, పిచ్చి పొగాకు అన్న అనబడిన ఈ మొక్కలు అయితే అందుబాటులో లేవు అన్న, మేము ఎప్పుడూ చూడలేదు, అవి ఎలా ఉంటాయి కూడా మాకు తెలియదు అని చెబుతున్నారు. అలాంటి వాళ్ళు ఫ్రెండ్స్, అంటే మెడికల్ షాపులు అందుబాటులో లేని వాళ్ళు, ఈ పిచ్చి తంబాకు, పిచ్చి పొగాకు అనబడిన మొక్క మాకు తెలీదు అనేవాళ్ళు ఫ్రెండ్స్, ప్రతి కిరాణా కొట్టులోనూ జనరల్ స్టోర్స్లోనూ వసకొమ్ము అని అమ్ముతారు ఫ్రెండ్స్. సాధారణంగా ఇది ఇళ్లలో కూడా అందరి దగ్గర ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే కిరాణా కొట్టులో నుంచి తీసుకొచ్చుకోండి. ఇది వంద గ్రాములు నలభై రూపాయల వరకు అమ్ముతారు. ఇక దీనిని ఎలా ఉపయోగించాలి అంటే, కోడి పిల్లలు తక్కువగానే ఉన్నాయి, ఎక్కువగా లేవు అనుకుంటే ఒక నాలుగైదు కొమ్ములు తీసుకుని రోట్లో వేసి దంచి మెత్తగా కానీ మామూలుగా కొద్దిగా ముక్కలు ముక్కలుగా దంచుకుని ఒక రెండు మూడు గంటలు లేదా నాలుగైదు గంటలు నీళ్ళలో నానబెట్టుకోండి. ఇలా నానబెట్టిన తర్వాత ఈ నీటిని జాగ్రత్తగా మళ్ళీ ఒక గిన్నెలోకి లేదా ఒక మగ్గులోకి వడగట్టాలి. వడగట్టేటప్పుడు ఫ్రెండ్స్ జాగ్రత్తగా వడగట్టండి. ఎందుకంటే మనం ఈ వడగట్టిన ఈ మిశ్రమాన్ని వాటర్ స్ప్రే గన్లో, అంటే మనం స్ప్రే చేస్తాం అనమాట కోడికి, దాంట్లో పోసి స్ప్రే చేయవలసి ఉంటుంది. మరి జాగ్రత్తగా వడగబట్టుకోకపోతే ఏమవుతుందంటే ఏదన్నా తుక్కు అడ్డం పడి ఆ స్ప్రే గన్లో నుంచి లిక్విడ్ బయటికి రాదు. లేదు ఇదంతా రిస్క్ మాకు ఎందుకులే అనుకుంటే ఈ నీళ్ళని చేత్తో తీసుకుని కోడి కాళ్ళ మీద, బోర కింద, రెక్కల మీద, మెడ మీద, తోక కింద, బాడీ మొత్తం కూడా రుద్దేసినట్లయితే కోడి పేలు మొత్తం వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఫ్రెండ్స్, మాకు ఎక్కువగా ఉన్నవి కోడి పేలు బాగా తీవ్రంగా ఉన్నాయి అనుకుంటే ఇలా కాదు, వంద గ్రాములు వసకొమ్ము తీసుకుని ఎండబెట్టి మొత్తం జం దంచేసేసి ఒక ఇరవై లీటర్ల నీళ్ళు నానబెట్ట నానబెట్టండి. లేదు అర్జెంట్ అనుకుంటే మాత్రం నీళ్ళని కొద్దిగా బాయిల్ చేయండి, ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత వాటిని గోరువెచ్చగా అయిన తర్వాత సగం నీళ్లు తీసి వేరుగా పెట్టుకోండి. మిగతా వాటిని టబ్బులో పోసి ప్రతి కోడిని తీసుకొచ్చి ఆ నీళ్ళల్లో ముంచండి. అలా ముంచినప్పుడు తల మునగకుండా చూసుకోండి, అంటే ఊపిరాడకుండా పోతుంది కోడికి, అందుకని అనమాట. ఇలా నీళ్ళల్లో ముంచినప్పుడు వెన్ను మీద, బోర కింద, కాళ్ళ మీద, మెడ మీద నీళ్లు పోసి రుద్దండి.
అన్ని కోళ్ళు అయిపోయిన తర్వాత మిగిలిన నీళ్లు, అంటే మనం సగం నీళ్ళు తీసుకున్నాం కదా, మిగతా నీళ్లు తీసుకెళ్ళి కోళ్ళు ఎక్కడైతే రాత్రిపూట గంపల్లో కప్పెట్టి ఉంచుతామో ఆ గంపల కింద గూట్లోనూ కోళ్ళు ఉండే షెడ్లో మొత్తం జిమ్మేసేయండి. ఎందుకు అలా చేయటం అంటే కొన్ని రకాల కోడి పేలేమో కోడి మీదే ఉంటవి, కొన్ని రకాలైతే గూట్లో దాక్కుని కోళ్ళు ఎప్పుడైతే గూట్లోకి వస్తాయో వాటి మీద దాడి చేస్తాయన్నమాట. కాబట్టి గూట్లో ఉండేవి, పాకలో ఉండేవి, కోడి మీద ఉండేవి మొత్తం పోతాయి ఇలా చేసినట్లయితే. వసకొమ్ము ఇంత బాగా పనిచేస్తుందా అని చాలామందికి సందేహం ఉండొచ్చు. అలాంటి సందేహం అయితే ఏమీ వద్దు ఫ్రెండ్స్, ఇది సూపర్గా ఉపయోగపడుతుంది, పనిచేస్తుంది. ట్రై చేసి చూడండి, నేను చేశాను ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలో చెప్పిన ఇంగ్లీష్ మెడిసిన్ బాగా పనిచేస్తుంది. ఈ పిచ్చి పొగాకు, పిచ్చి తంబాకు అని చెప్పిన ఈ మొక్కలు కూడా బాగా పనిచేస్తాయి. ఈ రెండు కనుక అవకాశం లేకపోతే ఈ వసకొమ్ము కూడా ఫ్రెండ్స్ బాగా పనిచేస్తుంది. వీటిలో మీకు ఏది అవకాశం ఉంటే అది ఉపయోగించండి, కోడి పిల్లు నివారించండి. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన కోళ్ళు మేపే మిత్రులందరికీ ఈ వీడియో షేర్ చేయండి. Thanks for watching.